రెడ్డి గారికి కండువా వేయవలసిందిగా కోరుతున్నాం. బెక్కెం రామచంద్రారెడ్డి గారు అయితేనే ఎల్లా ఈశ్వరెడ్డి గారికి దేవాలయ కమిటీ చైర్మన్ బెక్కెం రామేశ్వరరెడ్డి గారికి అభిరుచి మధు గారు కండువా కప్పవలసిందిగా కోరుతున్నాం. బెక్కెం అనగానే ఆ యొక్క పేరులోనే ఆ హుసేన్ గారు చాలా ఆనందంగా అభినందంగా నా కండువ కప్పడం కాదు, నీకు మెడలో దండ వేసి మేము ఆహ్వానిస్తామంటున్నాడు. మంచి శేఖర్ గారికి వేయాల్సిందిగా కోరుతున్న అభిరుచి మధు గారు. మరి వారు కండువ కప్పింది కాకుండా మీకు కూడా దండ వేస్తున్నాడు. అంటే ఈ రోజు నుంచి మన భారతీయ జనతా పార్టీ మన కుటుంబం అంతా ఒక్కటేనని చాటి చెప్తున్నాడు. ఆ బెక్కెం రామచంద్రారెడ్డి గారికి రామేశ్వరరెడ్డి గారు అయిపోయింది, రామచంద్రారెడ్డి గారికి కండ వేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎల్లా ఈశ్వరరెడ్డి గారు ఆలయ కమిటీ చైర్మన్ తొందరగా రావాలన్న పేర్లు వరుసగా ఉంటాయి. అదేవిధంగా జట్టి గోకారి గారికి అభిరుచి మధు గారు కండువా కప్పడం జరిగింది. వారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఉప్పాల నాగేశ్వరరావు గారు ఉప్పాల నాగేశ్వరరావు గారు అదేవిధంగా ఎల్లా ఈశ్వరరెడ్డి గారు ఇప్పుడు వచ్చిన ఆయన ఆయన కూడా కండువా కప్పడం సముద్రం ఉప్పొంగినట్టుగా భారతీయ జనతా పార్టీలో కండువా కప్పించుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా బత్తుల సుబ్బారెడ్డి గారు, బత్తుల సుబ్బా పేర్లు పిలిచిన వెంటనే వాళ్ళు హాజరు కావాలన్నా. అదేవిధంగా బోయపాటి మబ్బుల్ హుస్సేన్, బోయి మబ్బుల హుస్సేన్ వారికి కండ వేయడం జరిగింది. అదేవిధంగా బెక్కెం, అదేవిధంగా జట్టి చిన్న హుస్సేన్, ఆలపాటి మురళీకృష్ణ, ఈయన పేరులోనే ఉంది పిల్లల గోలి. అన్ని అన్ని యొక్క దేవతల్లో కొన్ని రకాలైనటువంటి శక్తులు ఉంటే మురళీలో గానం ఉంది. అదేవిధంగా మబ్బుల్ హుసేన్ గారు వారికి కండవ కప్పి ఆహ్వానిస్తున్నాం భారతీయ జనతా పార్టీలోకి. వారికి స్వాగతం సుస్వాగతం. నెక్కంటి జగన్ గారు, నెక్కంటి జగన్ అంటే ఈయన నెట్టికంటి ఆంజనేయ స్వామి టైపులో ఆయన పేరు కూడా బాగుంది. మరి వారు రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా గురు నాగేశ్, గురు లేదా తర్వాత గురుప్ప నాయుడు గారి, గురుప్ప నాయుడు వార్డు మెంబర్, ఈయన వార్డు మెంబర్ వారికి అభిరుచి మధు గారు కండువా వేసిందుకు కోరుతున్నాం. అదేవిధంగా నాసిపోగుల రాజు గారు వార్డు మెంబర్ వారికి కూడా శాలువ కండువ వేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా జి నాగరాజు మండలం అధ్యక్షుడు చిన్నారెడ్డి గారు సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. మీకు కండు వేయాలి. వెంకటేశ్వర్లు గారికి, వెంకటేశ్వర రవి గారికి చెప్తాను. చైతన్య గారు సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాము. తొందరగా రావాలి పిలిచిన వెంటనే. సరస్వతి రమణయ్య సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పోలేడు గారు సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. మధు గారు సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. మధురెడ్డి సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. బీవీ నగర్ కిరణ్ గారు సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆనంద్ గారిని సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నరసింహుడు సోని గారిని సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. సిద్ధి గారు వంశీధర్ రెడ్డి గారిని సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. రవి గారిని సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. బీవీ నగర్ జగ్గి గారిని సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. కిరణ్ గారు బీబీ నగర్ వారి సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. బీవీ నగర్ రవి గారు సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. ఎంత ఉత్సాహం ఉందయ్యా భారతీయ జనతా పార్టీలో చేరడానికి అభిరుచి మధు గారి యొక్క ఆధ్వర్యంలో. అసలు యారులు అంటేనే ఒక నిష్ఠా నిష్ఠా. భీమ్ బీబీ నగర్ శ్రీమాన్ వారి సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమాన్ గారు తొందరగా రావాలమ్మా. హుసేన్ గారిని సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. జాన్ గారిని సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాను. కొద్దిగా స్టేజ్ ఇబ్బందిగా ఉంది కాబట్టి కండు వయసు పక్కన నిలబడితే అంతా ఒక గ్రూప్ ఫోటో తీసి మనందరి కార్యక్రమాన్ని చలసాని రాధాకృష్ణ గారు, నేస రవి గారిని సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అఖిల్ గారిని సభా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాను.
ఆయన చూడు, ఆయన ఏందో ఈయన పేరు చెప్ప చెప్పనా?
అవలకు రాలే.
ఆ, రాముడు గారిని సభా వేదికపై కావాల్సి కోరుతున్నాం. పో. సరే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.